Welcome friends. ఇన్నాళ్ళు మనం ప- చేస్తున్నటువంటి ఎఫర్ట్స్కి ముగింపు పలికే సమయం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రాబోతుంది. అందరికీ Anand's Academy తరఫున wish you happy new year friends. అందరూ సక్సెస్ అవ్వాలని ఈ అకాడమీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఫ్రెండ్స్, కమింగ్ ఫిఫ్టీ డేస్ చాలా కీ అని మనకు తెలుసు. ఈ యాభై రోజులు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా రివైజ్ చేయాలి, ఎలాంటి టెస్ట్లు అటెంప్ట్ చేయాలి అనే దానికి సంబంధించి ఈ అకాడమీ తరఫున స్టడీ ప్లాన్స్ని ప్రతి సబ్జెక్ట్కి రూపొందించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి study plan science and టెక్నాలజీకి సంబంధించింది. అదేవిధంగా A P economy and Indian economy కూడా స్టడీ ప్లాన్స్ రూపొందించడం జరిగింది. అట్లనే the most most important issue అయినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా స్టడీ ప్లాన్స్ రూపొందించాము. At the same time Indian polity కూడా స్టడీ ప్లాన్స్ రూపొందించడం జరిగింది. అండ్ ఏపీ హిస్టరీ ఎలా చదవాలో కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ స్టడీ ప్లాన్స్ మీకు డే వైజ్ ఉంటాయి. ఏ రోజు ఏం చదవాలి అనే దానికి సంబంధించిన అంశాలను ఇందులో పెట్టడం జరిగింది. ఈ నాలుగు సబ్జెక్టులు కరెంట్ అఫైర్స్తో కలిపి ఐదు సబ్జెక్టులు అనుకోవాలి. మొత్తం ఐదు సబ్జెక్టులకు సంబంధించి ఏ రోజు ఏం చదవాలో క్లియర్గా డీటెయిల్డ్గా డేట్ వైజ్ మెన్షన్ చేస్తూ ఇవ్వటం జరిగింది. ఈ స్టడీ ప్లాన్స్ కావాలనుకున్న వాళ్ళు Anand's Academy యాప్లో మీకు అందుబాటులో ఉన్నాయి. అన్లాక్ చేసి పెట్టాము. డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్ తీసుకోండి, చక్కగా మీ ప్లాన్స్ని ఈ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయండి. అయితే ఎంసీక్యూస్ కూడా కావాలి సార్ మాకు, ఈ ప్లాన్కి తగ్గట్టుగా మేము ఏ విధంగా చదువుతున్నామో మాకు ఒక స్టాండర్డ్ క్వశ్చన్స్ కావాలి, యూపీఎస్సీ లెవెల్లో స్టాండర్డ్ క్వశ్చన్స్ కావాలి అనుకుంటే మాత్రం మీరు Anand's Academyలో ఇప్పుడే ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఒక కోర్స్ లాంచ్ చేయడం జరిగింది, అందరికీ ఉపయోగకరంగా ఉండాలని చెప్పేసి. ఇక్కడ మీరు చూస్తున్నారు A P P S C Group two Mains complete study plan cum test series twenty twenty five. ఇది ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అందుబాటులో పెట్టడం జరిగింది. ఇందులో Anand's Academy materials ఏమి ఉండవు, ఓన్లీ ఈ స్టడీ ప్లాన్స్ కమ్ ఎంసీక్యూస్ వస్తాయి. ఈ స్టడీ ప్లాన్స్కి అనుగుణంగా ఎంసీక్యూస్ వస్తాయి. ఏం ఎంసీక్యూస్ వస్తాయి, ఎన్ని ఎంసీక్యూస్ వస్తాయి అనేది మీకు అక్కడ స్టడీ ప్లాన్లోనే పొందుపరచడం జరిగింది. సార్ మాకు మెటీరియల్తో సహా కావాలి అంటే మాత్రం ఇక్కడ మీకు batch one complete study plan cum test series twenty twenty five with material. Batch one ఉంది, బ్యాచ్ టూ ఉంది, బ్యాచ్ త్రీ ఉంది. ఏది తీసుకున్నా కానీ ఓకే. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ మీకు కాస్ట్ అవుతుంది. సో ఎంసీక్యూస్ ఫేస్ చేయాలనుకుంటే మాత్రం ఇవి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇంతకీ ఈ ప్లాన్లో ఏముంది అనేది ఒకసారి చూస్తే ముందుగా సైన్స్ అండ్ టెక్నాలజీతో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, యూనిట్ వన్ని మనము జనవరి ఒకటితో మొదలు పెట్టబోతున్నాం. జనవరి పద్నాలుగుతోటి ఎండ్ చేసుకోబోతున్నాం. జనవరి ఒకటి నేను చదవాలి, రెండు నేను చదవాలి, మూడున నాలుగున అట్లా ప్రతిరోజు ఏం చదవాలో మీరు రియలిస్టిక్గా ఒక అభ్యర్థి ఎంతవరకు చదవగలడో అంతవరకే పెట్టడం జరిగింది.
వీటికి సంబంధించిన మెటీరియల్స్ మనకు already paper two and science and technology course తీసుకున్న వాళ్ళకి తెలుసు ఎంత స్టాండర్డ్ మెటీరియల్ ఇచ్చామో, ఎంత చక్కటి క్లాసెస్ చెప్పామో ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆ మెటీరియల్, ఆ వీడియో సహాయంతో ఈ పర్టికులర్ డేట్ నాడు మెన్షన్ చేసిన టాపిక్స్ని మీరు ఈజీగా కవర్ చేసుకోగలుగుతారు. పీడిఎఫ్ తెలుగులో ఇచ్చాం కాబట్టి వీడియో ఆన్ చేసి ఆ పీడిఎఫ్ను అలా అలా తిప్పేసుకుంటూ అభ్యర్థి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వీటిని రీచ్ కావడం పెద్ద ఇబ్బంది కాదు. అట్లనే యూనిట్ టూని మనం జనవరి ఫిఫ్టీన్తో మొదలుపెట్టి జనవరి ట్వంటీ వన్తో కంప్లీట్ చేసుకోబోతున్నాము. అట్లనే యూనిట్ త్రీని జనవరి ట్వంటీ సెకండ్న మొదలు పెడుతున్నాం, జనవరి ట్వంటీ ఎయిత్న ఫినిష్ చేసుకుంటున్నాం. Unit four January twenty nine to February third, unit five February fourth నుంచి ఫిబ్రవరి లెవెన్త్న పెట్టుకుంటున్నాం. And revision and practice plan కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి యూనిట్ని మీరు రివైజ్ చేసుకోవడానికి వీలుగా ఒక నాలుగైదు రోజులు కేటాయించడం జరిగింది. సార్ టెస్ట్లు ఎట్లా పెడతారు? ప్రతిరోజు ఈ డే వైజ్ షెడ్యూల్కి అనుగుణంగా ప్రతిరోజు ఒక ten M C Qs every day ten A M కల్లా మీకు పోస్ట్ అవుతాయి. సరే, ఎలా పోస్ట్ అవుతాయి? పీడిఎఫ్ ఇస్తాను ఫ్రెండ్స్, తెలుగులోను ఇంగ్లీష్లోను పీడిఎఫ్ వస్తుంది. సార్ కీ వస్తుందా? Yes, key with detailed explanation వస్తుంది. తెలుగులో ఇంగ్లీష్లో రెండిట్లో వస్తాయి. సో మీరు రేపు పొద్దున్న రాయబోయేది ఆఫ్లైన్ టెస్ట్ కాబట్టి ఇదైతే బెటర్గా మీ అంతట మీరు ప్రింట్ తీసుకొని మీ అంతట మీరు సెల్ఫ్ అసెస్ చేసుకుంటారనే ఉద్దేశంతో చేస్తాము. అభ్యర్థులు కనుక కోరుకుంటే దీన్ని ఆన్లైన్లో యాప్లో కూడా పెట్టడానికి ట్రై చేస్తాం. ఇలా కన్వీనియంట్ ఉంటే అలా చేసేస్తాం. అట్లనే సిమిలర్ మోడల్లో మీకు ఎకానమీ ముందుగా యూనిట్ టూతో స్టార్ట్ చేసాం, మోస్ట్ ఇంపార్టెంట్ యూనిట్ అది. సో దాంతో స్టార్ట్ చేసాము. అభ్యర్థులు అవి చదువుతారు. జనవరి ఒకటినే స్టార్ట్ అవుతుంది. ఏ రోజు ఎంత చదవాలో లిమిటెడ్గానే ఇచ్చాము. మొత్తం మీద ఈ యాభై రోజుల పాటు మీరు చదివినట్లయితే చక్కగా కంప్లీట్ అవుతాయి. ప్రతిరోజు టెన్ ఎంసీక్యూస్ ఉంటాయి. ఒక గ్రాండ్ టెస్ట్ మనం ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్న చేసుకోబోతున్నాను. ట్వంటీ సెకండ్ రెస్ట్ తీసుకుంటారు, ట్వంటీ థర్డ్న మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్తారు. సో అలాగే సిమిలర్ మేనర్లో కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. జనవరిలో జనవరి ఒకటి నుంచి పది వరకు మార్చ్ నుంచి మే మధ్యలో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ మీరు చదువుతారు. మనకు తెలుసు, మీకు తెలుసు అందరికీ, మార్చి నుంచి మే వరకు ఒక excellent current affair material with videos ఇవ్వడం జరిగింది. పేపర్ టూ కోర్సు వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి, సైన్స్ అండ్ టెక్నాలజీ కోర్సు వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి. వాటి సహాయం తీసుకోండి, ఆ మెటీరియలే చదవండి, చక్కటి యూపీఎస్సీ స్థాయి ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయండి. సో జనవరి ఒకటి నుంచి పది మధ్యలో, జనవరి ఒకటి నుంచి రెండు మూడు నాలుగు తేదీల్లో మీరు మార్చ్ మే మార్చ్, ఏప్రిల్, మే ఆ మూడు నెలల్లో ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీలు చదవాలి. అట్లనే ఎకానమీ ఒక రెండు రోజులు, మూడు రోజులు, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఒక మూడు రోజులు ఇలా పెట్టడం జరిగింది. మొత్తం మీద March, April, May twenty twenty ఫోర్వి జనవరి పది లోపల కంప్లీట్ చేసుకోవాలి. ఇరవై లోపల మీరు జూన్ టు ఆగస్ట్ కంప్లీట్ చేసుకుంటారు. ఆ తర్వాత సెప్టెంబర్ అండ్ నవంబర్వి జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై లోపు కంప్లీట్ చేసుకుంటారు. And December and January twenty five current affairs February ఒకటి నుంచి పది లోపు కంప్లీట్ చేసుకుంటారు. అండ్ ఫైనల్లీ మీరు రివిజన్కి వెళ్ళిపోతారు. సో దీని మీద టెస్ట్లు ఎలా ఉంటాయి సార్ అంటే fifty M C Qs once in ten days. ప్రతి పది రోజులకు ఒక యాభై ఎంసీక్యూలు ఉంటాయి. ఎందుకంటే ప్రతి పది రోజులకు మీకు కొన్ని కరెంట్ అఫైర్స్ కంప్లీట్ అయిపోతున్నాయి ఇక్కడ, కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఉంటాయి. అట్లనే పాలిటీకి సంబంధించినటువంటి షెడ్యూల్ ఉంది. ఇక్కడ ఏ రోజు ఏం చదవాలో క్లియర్గా ఇచ్చాము. జనవరి ఒకటి రెండు తారీఖుల్లో, మూడు ఆరు తారీఖుల్లో, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిది పది తారీఖుల్లో, పదకొండు పన్నెండు తారీఖుల్లో మీకు టెస్ట్ ఉంటుంది. ఫిఫ్టీ ఎంసీక్యూస్ ఉంటాయి ఆ రోజు ఈ వీటన్నిటి మీద. అట్లా ప్రతిరోజు మీకు టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడేం చదవాలి అనే డీటెయిల్డ్ అంశాలని ఈ ఐదు సబ్జెక్టులకు సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇంకో ముఖ్యమైనటువంటి అనౌన్స్మెంట్ ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు sir current science and technology, environment and economy separate చేసి పెట్టండి, మెటీరియల్స్ చాలు మాకు అంటున్నారు. And P I B year end reviews కూడా పెట్టండి అంటున్నారు. వాళ్ళ కోసము only current affairs only material ఉంటుంది. పిఐబి ఇయర్ ఎండ్ రివ్యూస్ మాత్రం వీడియోస్ ప్లస్ ప్లస్ పీడిఎఫ్స్ రెండు వచ్చేలాగున సిక్స్ నైంటీ నైన్కి కోర్స్ పెట్టడం జరిగింది. This is very valuable friends. New year సందర్భంగా మీకు ఇస్తున్నటువంటి గిఫ్ట్గా ఈ అకాడమీ మీరు భావించవచ్చు. సో చాలా కోర్సెస్ని కస్టమైజ్ చేయడం జరిగింది, అభ్యర్థుల అవసరాలకు అనుగుణంగా ఇవ్వడం జరిగింది. సో ఈ షెడ్యూల్కి అనుగుణంగా ఈ అకాడమీ నుంచి రావాల్సినటువంటి కరెంట్ అఫైర్స్ పెండింగ్ మెటీరియల్ కానీ, కోర్ పార్ట్కి సంబంధించిన pending current affair pending content with classes కానివ్వండి వచ్చేస్తాయి. So I wish very all the best. Thank you so much for watching. Once again I wish very all the best. Happy good luck.